Hi guys, welcome to my YouTube channel Hey You Saga. I recently visited Ayodhya. So అక్కడ అయోధ్య జన్మభూమి దర్శనం అయిపోయిన తర్వాత there are many places to explore. జన్మభూమి దర్శనం అయిన తర్వాత we went for Hanuman Mandir. చాలా క్రౌడెడ్ ఉండింది. After that we had rest and in the evening we visited other places too. ఇది వన్ ఆఫ్ the place, Dasharatha మహారాజు మహల్. చూస్తుంటే ఆర్కిటెక్చర్, ఆ colouring, the picturization, everything like సినిమాలో చూసినట్టుగా అనిపించింది. ఇక్కడ రాజులు వాళ్ళు కూర్చునే వాళ్ళు, ఇక్కడ సభ జరిగేది అన్న ఫీలింగ్, ఆ వైబ్లోనే ఉండిపోయాను నేను మొత్తం. This is the front view of the Mahal. ఇప్పుడు ఒక టూరిస్ట్ ప్లేస్ లాగా అయిపోయింది. Inside the Mahal we have some idols like Dasharatha మహారాజు వాళ్ళ ఫ్యామిలీ ఐడల్స్ లైక్ పూజ పూజిస్తున్నారు. సడన్గా మూవీలో చూసి బయట చూసేసరికి is this real అనిపించింది.